నమస్తే అండి, welcome to Myra's world. ఈరోజు వీడియోలో పచ్చిమిర్చి టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక కడాయిని తీసుకొని ఇందులో కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. నేను ఇక్కడ 15 వరకు పచ్చిమిర్చిని వేసుకున్నాను. తర్వాత రెండు పెద్ద సైజులో ఉండే ఉల్లిపాయలను తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు పెద్ద సైజులో ఉండే టమాటాలను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు రెండింటిని కూడా సమానంగా తీసుకోవాలి. తర్వాత ఇందులో చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండును కూడా వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఉడికించుకోవడానికి 1.5 గ్లాస్ వరకు నీళ్ళను వేసుకోవాలి. నీళ్ళను వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఉడుకు పట్టే వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని, ఉడుకు పట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనిని ఉడికించుకోవాలి. ఇదిలా ఉడుకుతూ ఉండగా ఇంకొక పక్కన స్టవ్ ఆన్ చేసి ఒక పెన్నాన్ని పెట్టుకొని పెన్నం కొంచెం హీట్ అయిన తర్వాత ఒక చిన్న కప్పు పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాత చల్లారే వరకు పక్కన ఉంచుకొని తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి వీటిని మెత్తని పొడిగా మిక్సీ పట్టుకోవాలి. మరీ నీరంతా ఎగిరిపోయే వరకు కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది కొంచెం వేడిగా ఉండగానే పప్పు గుత్తితో మెదుపుకోవాలి. రోలున్న వాళ్ళు ఈ చట్నీని రోట్లో అయినా చేసుకోవచ్చు. అయితే ఇంట్లో రోలు లేకపోయినా, రోట్లో పచ్చడిని చేసుకోవడానికి టైం లేకపోయినా ఈ ప్రాసెస్ని కనుక ఫాలో అయినట్లయితే పచ్చడి రుచి అచ్చం రోట్లో నూరినట్టుగానే ఉంటుందండి. ఇప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పల్లీల పొడిని వేసి బాగా కలుపుకోవాలి. పల్లీల పొడిని వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసి ఒక 5 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ పైకి తేలే వరకు కలుపుతూ దీనిని ఉడికించుకోవాలి. ఒకసారి ఆయిల్ పైకి తేలింది అంటే తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యిని వేసుకొని ఈ పచ్చడిని వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అంతేకాకుండా వేడి వేడి అన్నం, పప్పుచారు, ఈ పచ్చడి, ఈ మూడిటి కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.